సుప్రభాత సుభాషితం. గౌరవ ధరణి గారు సమర్పించినటువంటి చాణక్యనీతి, రచించినటువంటి సీసమాలిక తేటగీతి తాత్పర్యము నాగానంతో మధ్యమావతి రాగంలో. సరిమ పని స సని పమరే స. హస్తౌ దాన వివర్జితౌ శృతిపుటౌ సారస్వత ద్రోహిణౌ నేత్రే సాధు విలోకనేన రహితే పాదౌ న తీర్థం గతౌ అన్యాయార్జిత విత్తపూర్ణముదరం గర్వేన తుంగం శిరః రే రే జంబుకముంచ ముంచ సహసా నీచం సునింద్యం వపుః. ఎన్నడు దానమ్ము ఎరుగని కరములన్ భుజియింప నీకెట్లు బుద్ధి పుట్టె, సాహిత్య శ్రవణమ్ము సలుపని కర్ణముల్ భుజియింప నీకెట్లు బుద్ధి పుట్టె, సాధు సందర్శన సలుపని చక్షువుల్ భుజియింప నీకెట్లు బుద్ధి పుట్టె, కడు పుణ్యక్షేత్రాల నడువని పాదముల్ భుజియింప నీకెట్లు బుద్ధి పుట్టె, అతి నింద్య విత్తమ్ము కతికిన యుదరమున్ భుజియింప నీకెట్లు బుద్ధి పుట్టె, పొగరెక్కి సతతమ్ము ఎగసిన శీర్షమున్ భుజియింప నీకెట్లు బుద్ధి పుట్టే. అరర జంబుకాయనుచితమారగింప తగదు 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 సుమ్ము తగదు తగదు విడువు మతి నింద్య శవమది విడువు మంచు వరలు పలుకులన శరీరవాణి పలికే. ఆ ఆ ఆ. తాత్పర్యము. ఓ జంబుకా, పరమనీచుని శవమది. వాడి చేతులు ఎన్నడూ దానము చేసి ఎరుగవు, వాడి చెవులు ఎన్నడూ సాహిత్య శ్రవణము చేసి ఎరుగవు, వాడి కన్నులు మహాపురుషుల దర్శించి ఎరుగవు, వాడి కాళ్ళు పుణ్యక్షేత్రములకు నడచి ఎరుగవు, వాడి కడుపు అక్రమార్జనతో నిండినది, పొగరెక్కి ఎగరేసిన తలవాడిది. అటువంటి అతి నింద్యమైన నీచుని శవము చేరుతున్నావా? ఛీ ఛీ, వెంటనే విడువము అని అశరీరవాణి ఒకానొక శవాన్ని తినబోతున్న నక్కను హెచ్చరించినది. సర్వే జనా సుఖినో భవంతు.